సార్ నమస్తే.
నమస్తే అండి.
వైఎస్ వివేక కేసు ఎంత సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. అయితే దీని గురించి, కేసు గురించి సిబిఐ ఇవాళ ఒక షాకింగ్ రిపోర్ట్ ఇచ్చిందని సుప్రీంకోర్టుకి, ఇక ఈ కేసుని ఇంకా దర్యాప్తు చేయనవసరం లేదు అని ఒక రిపోర్ట్ ఇచ్చింది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. నిజంగానే క్లోజ్ అయిందా? అసలు ఏ సిబిఐ ఎటువంటి రిపోర్ట్ ఇచ్చిందా?
అంటే సిబిఐ దర్యాప్తు ముగిసింది అంటే మేం చేయాల్సినటువంటి దర్యాప్తు ముగించాము, ఇదిగో నివేదిక అని కోర్టుకు సమర్పించారు.
Okay
సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టుకి ఎందుకు సమర్పించారంటే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాలు సరిగా జరగటం లేదు అనే ఉద్దేశంతో సునీతారెడ్డి గారు కోర్టును ఆశ్రయించారు. ఆ సందర్భంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సిబిఐ ఇన్వాల్వ్ అయ్యి వచ్చి మేము చేసినటువంటి దర్యాప్తు పూర్తయింది, ఇదిగో నివేదిక అని చెప్పి ఇచ్చి, దీని మీద ఏమైనా ఫర్దర్ క్లారిఫికేషన్స్ కావాలంటే ఇవ్వగలము, అవసరమైతే, అవసరం అనుకుంటే మీరు అడిగిన క్లారిఫికేషన్స్ని బట్టి అదనపు సమాచారం ఏదైనా కావాలంటే తిరిగి దర్యాప్తు కూడా చేయగలము అని చెప్పారు. అయితే అది క్లోజ్ చేసినట్టుగా అనుకోవడానికి అవకాశం లేదు. అయితే వాళ్ళు కొన్ని కంక్లూజన్స్కి వచ్చారు. హత్య ఎందుకు జరిగింది అనే దానికి సంబంధించి వాళ్ళు ఒక కడప సర్పంచ్కి ఏదో ఒక గ్రామంలో సర్పంచ్కి సంబంధించిన వ్యవహారం, ఎంపికకి సంబంధించిన వ్యవహారంలో భాస్కర్ రెడ్డి అంటే అవినాష్ రెడ్డి, ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి అలాగే వివేకానంద రెడ్డికి ఒక ఘర్షణ ఏదో జరిగిందని, ఆ తర్వాత ఒక ఎమ్మెల్సీ టికెట్కు సంబంధించి ఒక శివశంకర్ రెడ్డి అనే అతనికి ఎవరికో ఇవ్వమని వాళ్ళు ప్రతిపాదించారు, ఈయన వినలేదు అని, ఇలాంటివేవో కొన్ని ఆరోపణలు, అంటే కొన్ని ఘర్షణలు ఉన్నాయి వాళ్ళ మధ్య. ఆ ఘర్షణల మేరకు ఇది జరిగింది అన్నట్టుగా ఒక నిర్ధారణకు వచ్చున్నారు. నిజానికి అవినాష్ రెడ్డి ఈ కేసులో ఒక ముందస్తు బెయిల్ పొంది బయట ఉన్నాడు. ఆయన ఆ ముందస్తు బెయిల్ రద్దు చేయాలి, ఆయన మీద విచారణ జరపాలి అనేది ఒక డిమాండ్ ఆవిడ చేస్తున్నారు.
okay
అయితే ఇక్కడ వీళ్ళు కొంత మోటో వాళ్ళిద్దరికీ ఉన్నట్టుగా సిబిఐ ఇచ్చినటువంటి నివేదికలో కంక్లూడ్ చేసినటువంటి దానిలో కొంత ఈ కుటుంబానికి సంబంధించిన ప్రమేయం ఉండే అవకాశం ఉన్నట్టుగా సూచనలు ఉన్నాయి. ఏది అవినాష్ రెడ్డి అలాగే ఆయన ఫాదర్కి సంబంధించి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా ఒక ఇది ఉంది, ఒక అనుమానం కోణం ఉంది.
okay
ఆ అనుమానం కోణం ఆధారంగా కొంత డ్రైవ్ చేయడానికి అవకాశం ఉంది, నిజమా కాదా అని. అయితే 24లో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా అవినాష్ రెడ్డి ప్రధాన నిందితుడు అనే విషయాన్ని ప్రస్తావిస్తూనే ఎన్నికల ప్రచారం జరిగింది.
okay
Congress party ఎన్నికల ప్రచారం, వైఎస్ షర్మిల గారు తన ఎన్నికల ప్రచారం అంతా కూడా సునీతారెడ్డి గారిని పక్కనే పెట్టుకుని ప్రచారం చేస్తూ ఆవిడ ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు పదే పదే. అయితే కొంత దానికి సంబంధించి ఏదో కొన్ని వీళ్ళకు కూడా కొన్ని ఆధారాలు దొరికినట్టుగా సిబిఐ ఆ రికార్డులో చెప్పింది. అయితే ఇది కాకుండా ఒక ఆర్థిక లావాదేవీ వీటన్నిటికీ మూలము అనేది కూడా ఒక ఆరోపణ ఉంది. ఇది గతంలో ఎర్రగంగిరెడ్డి అనేటువంటి వ్యక్తి, తర్వాత ఇంకొంతమంది అప్రూవర్లుగా మారారు ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు, దస్తగిరి వీళ్ళందరూ.
అవును.
ఇలా ఈ అప్రూవర్లుగా మారటము, వ్యవహారము, వాళ్ళు బయటకు వచ్చి మీడియాలో రకరకాలుగా మాట్లాడారు. ఈ వ్యవహారాలన్నీ గమనిస్తే ఇంకేదో మేజర్ ఒక ఫైనాన్షియల్ గొడవ ఏదో ఉంది. అంటే బెంగళూరులో ఏదో సెటిల్మెంట్ చేశారు, వివేకానందరెడ్డి సారథ్యంలో జరిగినటువంటి ఆ సెటిల్మెంట్కి సంబంధించిన డబ్బుల్లో వీళ్ళకి వాటాలు రాలేదు అనేది ఒక గొడవ. అది నిజానికి ఆయనకు కూడా దక్కలేదు అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంది, ఎవరు వివేకానంద రెడ్డి గారికి కూడా దక్కలేదు అని. దీంతో పాటు కడప ఎంపీ టికెట్ మన కుటుంబంలోనే ఉండాలి, బయటకు వెళ్ళకూడదు అనేది ఆయనకు ఒక కోరిక ఉంది.
ఓకే.
అది ఇస్తే షర్మిలకి ఇవ్వాలి, లేదంటే తనకి ఇవ్వాలి తప్ప ఇంకెవరికి ఇవ్వడానికి అవకాశం లేదు అంటే వీళ్ళిద్దరినీ బైపాస్ చేసి అవినాష్ రెడ్డికి ఇచ్చాడు ఆయన, జగన్మోహన్ రెడ్డి. అలా ఇవ్వటం వెనకాల భారతీరెడ్డి గారి ప్రమేయం ఉంది అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తూ వచ్చారు. సో ఆయన కోరిక తీరింది, అవినాష్ రెడ్డికి ప్రాధాన్యత ఉంది. మరి వివేకానంద రెడ్డి గారు ఏదో సర్పంచ్ గొడవలోనూ లేకపోతే ఒక ఎమ్మెల్సీ గొడవలోనూ అడ్డం పట్టడం ఏమిటి అనేది ఒక సందేహం. అంత పెద్ద ఎంపీ పోస్టుకే వీళ్ళని బైపాస్ చేసి మరీ ఇచ్చినప్పుడు ఈ రెండు పనులు వాళ్ళు పైనుంచి చేసుకోగలరు కదా. ఈ రెండు చిన్న పనులు, ఎమ్మెల్సీను ఇంకొకటి సర్పంచ్ గొడవ. అంటే సిబిఐ దర్యాప్తు కొంత గందరగోళంగా జరిగినట్టుగా మనకి ఈ విషయాల నుంచి అర్థమవుతుంది. అంటే డైల్యూట్ చేయటం అనే వ్యవహారం ఏదో ఉంది మొత్తానికి అనేది అర్థమవుతోంది దానిలో నుంచి, ఆ నివేదికలో నుంచి. సో ఇప్పుడు సుప్రీంకోర్టులో 19వ తారీఖు మళ్ళీ విచారణ ఉంది దాని మీద.
ఓకే.
రాబర్ట్ లూథ్రా వాదిస్తున్నాడు ఆ కేసుని ఈవిడ వైపున, రెడ్డి గారి వైపున. కాబట్టి ఆ కేసు రేపు 19వ తారీఖు జరిగేటువంటి విచారణలో సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కొంత కుతూహలం ఉంది అందరికి. ఉండి ఈవిడ చెప్పినట్టుగా, అంటే సునీతారెడ్డి గారు కోర్టును అభ్యర్థించినట్టుగా అవినాష్ ముందస్తు బెయిల్ మీద ఏదైనా నిర్ణయం తీసుకుంటారా అనేది ఒకటి చూడాలి.
ఓకే.
సిబిఐ నివేదిక ఇలా రావటం వెనకాల సిబిఐని ప్రభావితం చేసింది ఎవరు, ఎవరైనా ఉన్నారా అనేది ఒక కోణం ఉంది.
అయితే అది కోర్టు పట్టించుకోదు. కోర్టు దానిలో ఉన్న మెరిట్స్ ఏమిటి, డిమెరిట్స్ ఏమిటి అనే దాని వరకే పరిమితం అవుతుంది.
ఓకే.
ఆ పరిమితం అవుతున్నటువంటి క్రమంలో ఈవిడ కోరినటువంటి, ఈవిడ అభ్యర్థించినటువంటి అంశాలు పట్టించుకోవాలా వద్దా అనేది ఒక డెసిషన్ వస్తుంది. అందులో ప్రధానమైన కోరిక ఆవిడ కోరింది అవినాష్కి బెయిల్ రద్దు చేయమని. ఈ ముందస్తు బెయిల్ రద్దు చేసి ఆయన్ని లోపల పెట్టి విచారణ జరగాలి అనేది ఆవిడ ప్రధాన డిమాండ్. అయితే దీనికంటే కీలకమైన విషయం ఏంటంటే అసలు ఎన్నికల ప్రచారంలో వివేకానంద రెడ్డి మర్డర్ గురించి బాబాయి హత్య అనేటువంటి ఒక ట్యాగ్, హ్యాష్ ట్యాగ్తో విపరీతంగా దాన్ని వాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ని అసాసిన్ చేయటానికి తెలుగుదేశం పార్టీ పర్టికులర్గా చంద్రబాబు గారు చాలా విస్తృతంగా దీన్ని వాడాడు. అలాగే షర్మిల గారి ప్రచారాన్ని, ఆవిడ చెల్లెలి ఎన్నికల ప్రసంగాలని వాటిని విపరీతంగా ప్రమోట్ చేసింది. వైఎస్ సునీతారెడ్డి గారి ప్రసంగాలని వీటన్నిటినీ ప్రముఖంగా ప్రచారం చేసింది తెలుగుదేశం పార్టీ పత్రికలు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ప్రచార సాధనాలే ఎక్కువ ప్రచారం చేసినాయి.
ఓకే.
వీళ్ళ ప్రసంగాలన్నింటినీ వాళ్లే హైలైట్ చేశారు. వాటి మీద డిబేట్లు పెట్టడం కూడా వాళ్లే చేశారు. ఈ కార్యక్రమం అంతా జరిగింది. మరి ఇంత చేసినటువంటి చంద్రబాబు ఎన్నికల ఫలితం ఆయనకు అనుకూలంగా రావటం వెనకాల వీళ్ళందరూ సహకరించారు. కాంగ్రెస్ పార్టీ సహకారం లేకుండా ఆయన గెలిచాడని నేను అనుకోను.
ఓకే.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ బయట నుంచి సహకారం విపరీతంగా అందించింది. అలాగే వాళ్ళకి మీడియా కవరేజ్ వ్యవహారాలన్నీ వీళ్ళే చూసుకున్నారు. ఇది లోపాయికారి ఒప్పందం అని నేను అనుకుంటాను. మరి ఇంత చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఈ కేసు ప్రొసీడింగ్స్ సిబిఐ ఎలా వెళ్తోంది, ఏ ఏరియాల్లో వాళ్ళు టచ్ చేస్తున్నారు, ఏం చెప్తున్నారు అనే దానికి సంబంధించి ఎందుకు ప్రోబ్ చేయలేదు, వాళ్ళతో ఎందుకు కలిసి మాట్లాడి దాని కేసును ప్రాపర్గా జరిగేలాగా ఎందుకు ప్రభావితం చేయలేదు అనేది ఒక ప్రశ్న.
అవును.
ఎందుకు వదిలేశారు అంటే వాంటెడ్గా భారతీయ జనతా పార్టీయే దీనిలో జగన్ని ఇరికించొద్దు అనే వదన అనుకుందా, అందుకని ఇలాంటి మాట బయటకు వచ్చిందా అనేది కూడా ఒక డౌట్. అంటే వాళ్ళ మధ్యలో స్వల్పమైన ఘర్షణలు ఉన్నాయి. స్వల్పమైన ఘర్షణలు, ఈ స్వల్ప ఘర్షణలు కొన్ని అభిప్రాయ భేదాలతో జరిగినటువంటి ఒక చిన్న ఈ సంఘటనగా దాన్ని చూపించి దాని స్థాయి తగ్గించి చూపించేటువంటి ఒక ప్రయత్నం సిబిఐ నివేదికలో కనిపిస్తోంది. అందుకని ఈ స్థాయి తగ్గించి చూపించడం అనేది వ్యూహాత్మకంగా వాళ్ళు వాంటెడ్గా జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్లకుండా చూస్తూ ఆపారా, దీన్ని చంద్రబాబు కూడా అడ్డుకోలేని పరిస్థితిలో ఉన్నాడా అనేది ఒక డౌట్.
ఓకే.
అంటే భారతీయ జనతా పార్టీ అంత సన్నిహితంగా జగన్తో ఉందా, జగన్ని వాళ్ళు ఏదో మేరకు అతన్ని లైవ్లీగా ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నారా, అతన్ని ఎలా వాడబోతున్నారు వచ్చే ఎన్నికల్లో అనేదాకా ఈ కేసు నుంచి లీడ్స్ ఉన్నాయి.
కాబట్టి కొంత రాజకీయ పరమైన గందరగోళానికి, అలాగే లీగల్గాను కొంత గందరగోళానికి, ప్రాసిక్యూషన్ సైడ్ గందరగోళానికి కూడా సిబిఐ వారు ఇచ్చినటువంటి అంటే క్లోజింగ్ నోట్, దర్యాప్తు పూర్తయిపోయింది అని చెప్పి కోర్టుకు సమర్పించినటువంటి నివేదిక, ఆ నివేదిక తొందరగా అంత అంటే ఇప్పటికే చాలా లేట్ అయింది నిజానికి. ఇంత లేట్ అయ్యి ఒక అసమగ్రమైనటువంటి నివేదిక కోర్టుకు అప్పచెప్పినట్టుగా చాలామంది ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అంటే మనకి తెలిసిన సమాచారం కూడా లేదు దానిలో. ఈ బెంగళూరు సెటిల్మెంట్కి సంబంధించిన గొడవ ఒకటి ఉంది అనే విషయం ప్రతి ఒక్కరూ చెప్పారు, దస్తగిరి వీళ్ళందరూ చెప్పారు. వారు వారు రకరకాల యూట్యూబ్ ఛానల్స్కి, శాటిలైట్ ఛానల్స్కి విశృంఖలంగా ఇంటర్వ్యూలు ఇచ్చారు వారు.
అవును.
నిజానికి ఇవ్వకూడదు అలా, సబ్సిడీస్ అవుతుంది అంటే కోర్టు పరిధిలో ఉన్న ఒక వ్యవహారానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ పరిధిలో ఉన్నటువంటి ఒక అంశాన్ని గురించి బయట మీడియాలో అందులో నిందితుడిగా ఉన్నవాడు మాట్లాడారు. అతను అప్రూవర్ అయితే కావచ్చు, నిందితుడే. అలా వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూలు ఇవ్వటం అనేది కొంత గందరగోళాన్ని, ఒక లీగల్ ప్రాబ్లంగా ముందుకొచ్చింది. ఇన్ని జరిగినాయి. ఇన్ని జరిగి చివరికి రెండు చిన్న చిన్న రీజన్స్ వలన వాళ్ళు ఏదో హర్ట్ అయ్యారు, హర్ట్ అవటం వలన ఇలా జరిగి ఉండొచ్చు అని చెప్పి ఒక ప్రాపర్గా ఏ రకమైన ఒక పర్సనల్ లెవెల్లో ఎవరిని ఎస్టాబ్లిష్ చేయకుండా వచ్చినటువంటి నివేదిక. ఈ 700 పేజీల నివేదికని పరిశీలించి ఫర్దర్గా దీన్ని ఎన్హాన్స్ చేయమని అడుగుతుందా కోర్టు, లేకపోతే ఏం డెసిషన్ తీసుకుంటుంది అనేది చూడాలి. అంటే నివేదిక వీళ్ళకి ఇవ్వాలి ఒక కాపీ నిజానికి లాయర్కి, ఆయనకి ఇస్తే, అంటే ఇప్పుడు సునీతారెడ్డి గారి తరఫున ఆర్గ్యూ చేస్తున్నటువంటి అడ్వకేట్ గారికి ఇవ్వాలి.
అవును.
ఆ లాయర్ గారిని ఏర్పాటు చేయటంలో కూడా చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది. వారి ఆశీర్వాదంతోనే లూథ్రా ఎంటర్ అయ్యాడు దానిలో.
ఓకే.
కాబట్టి వీళ్ళు ఎలా కంక్లూడ్ చేస్తారు, కోర్టుని ఏం అడుగుతారు అనేది 19వ తారీఖు క్లారిటీ వస్తుంది. సిబిఐని ముందుకు నడవమంటారా లేకపోతే ఇది చాలు అని చెప్పి దీని నుంచి లీడ్ తీసుకుని ఏదైనా నిర్ణయాలు తీసుకుంటుందా కోర్టు అంటే, ఒకటి ప్రాథమికంగా అంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ అనే ఒక పద్ధతిలో కోర్టు ఆలోచిస్తుంది. ఈ బెనిఫిట్ ఆఫ్ డౌట్లో దీన్ని కన్సిడర్ చేయవచ్చు. దేన్ని ఏవో 2-3 చిన్న చిన్న కారణాల వలన ఈ రెండు కుటుంబాల మధ్య పర్టికులర్గా వివేకానంద రెడ్డికి, అవినాష్ రెడ్డికి, వారి తండ్రి భాస్కర్ రెడ్డికి మధ్య ఒక చిన్న వైషమ్యం ఏదో ఉంది అనేది ఎస్టాబ్లిష్ చేశారు వాళ్ళు. దాన్ని అది హత్యకు లీడ్ అని చెప్పేసి తీసుకోవచ్చు, తీసుకుంటే కంక్లూడ్ చేయొచ్చు.
అలాంటిది ఏదైనా కోర్టు డెసిషన్ తీసుకునే పరిస్థితి ఉందా అనేది ఒక డౌట్. సుప్రీంకోర్టు తీసుకుంటే సీరియస్గానే అక్కడ వరకే వెళ్ళిపోతుంది, అంటే జగన్ దాకా రాదు అది.
ఓకే.
బాబాయి గొడ్డలి అనే స్కీమ్ అక్కడ దాకా కడపలోనే ఆగిపోతుంది.
ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి తప్పుకోవచ్చు ఈ కేసులో నుంచి, అతనికి ఇబ్బంది లేదు. అదేదో కుటుంబపరమైన గొడవ అక్కడ జరిగిన వ్యవహారంగా అక్కడ వరకు క్లోజ్ చేసేసి, అవసరమైతే అవినాష్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేసైనా ఆయన తన్ని తాను కాపాడుకోవడానికి సిద్ధంగానే ఉంటాడు.
రైట్. ఓకే.
అయితే ఎన్నికల సభల్లో ఆయన చాలా క్లియర్గా ఒక చిన్న పిల్లవాడిని అనవసరంగా ఇన్వాల్వ్ చేస్తున్నారు అని మాట్లాడాడు. ఏది అవినాష్ రెడ్డిని వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇన్వాల్వ్ చేయటాన్ని ఒక చిన్న పిల్లవాడిని అనవసరంగా దీనిలో లింక్ చేస్తున్నారని ఓపెన్గా మాట్లాడాడు డయాస్ల మీద.
ఒక చిన్న పిల్లలు ఓకే.
పదే పదే చెప్పాడు ఆ విషయం. సో ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నాడు అనే యాంగిల్లో కూడా ఒక దర్యాప్తు జరగవలసినటువంటి అవసరం ఉంది. మరి ఆ కోణంలో అందులో ఏదన్నా ఉందా విషయం, వీళ్ళు ఇచ్చినటువంటి 700 పేజీలు నివేదికలో మరి అదంతా ఉందో లేదో తెలియదు. 900 పేజీలో 700 పేజీలో చెప్తున్నారు ఈ నివేదిక, సిబిఐ వారు ఇచ్చినటువంటి నివేదిక. అంటే క్లోజింగ్ నోట్, మేము దర్యాప్తు పూర్తి చేశామని చెప్పి సమగ్రంగా అన్ని విషయాలు ఇచ్చారు కోర్టుకి. కోర్టు మరి అదంతా స్టడీ చేసి అప్పుడు ఏదన్నా ఇంకా సందేహాలు ఉంటే ఆ సందేహాలు కోర్టుకు వచ్చిన సందేహాలు మాత్రమే కాదు, ఎవరైతే కేసు వేశారో వారికి కూడా సర్క్యులేట్ చేసి వారి సందేహాలు కూడా ప్రాతిపదికలోకి తీసుకుని అప్పుడు కోర్టు వారిని అడగాలి. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి కొంత టైం పడుతుంది. ఈ ప్రాసెస్ జరిగి వాళ్ళు దర్యాప్తుని ఎన్హాన్స్ చేస్తారా లేదు సాటిస్ఫై అయ్యి ఇక్కడితో క్లోజ్ చేస్తారా అనేది తేలాలంటే ఇంకో కొంచెం టైం పడుతుంది. కనీసం ఒక 3-4 నెలలు ఈజీగా టైం తీసుకునేటువంటి ప్రాసెస్. లీగల్గా సునీతారెడ్డి గారు అయితే ఫైట్ చేస్తూనే ఉన్నారు.
అవును.
షర్మిల గారు ఈ మధ్యకాలంలో కొంచెం టోన్ డౌన్ చేశారు. చూడాలి ఫైనల్గా నివేదిక ప్రకారం అయితే అది కడప వరకే పరిమితం.